brownricedisa అంటే బరువు తగ్గాలనుకునేవారు, డయాబెటీస్ ఉన్న వాళ్ళు తినే దోసే కదా అనుకుంటున్నారా? అస్సలు కాదండి. పిల్లలకి బ్రౌన్ రైస్ అలవాటు చేయాలి అంటే ఎంతో రుచిగా ఉండే ఈ హెల్దీ దోశని తప్పకుండా ట్రై చేయండి. ఈ హెల్దీ దోశని పిల్లలు ఇష్టపడి తినేలా చేసేద్దామా? ఒక కప్పు పొట్టు మినపప్పు నానబెట్టుకోవాలి. రెండు కప్పుల brown rice, one tea spoon మెంతులు వేసుకొని రైస్ని ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగి మినపప్పుని రైస్ని ఫోర్ అవర్స్ నానబెట్టుకోండి. ఫోర్ అవర్స్కి చక్కగా నానిన పప్పుని సగం పొట్టు పోయేలా కడగండి. బ్రౌన్ రైస్ని నానబెట్టుకున్న నీళ్లతోనే పిండి గ్రైండ్ చేసుకోవాలి. ఈ మినీ గ్రైండర్లో పప్పు చాలా ఈజీగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. పిండి చూడండి ఎంత సాఫ్ట్గా గ్రైండ్ అయిందో. ఫర్మెంటేషన్ కోసం ఓవర్ నైట్ వదిలేయండి. నెక్స్ట్ డే మార్నింగ్కి పిండి చక్కగా ఫర్మెంట్ అయ్యింది. ఈ దోశలకి బ్రౌన్ రైస్ వాడాం కాబట్టి ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల వైట్ రైస్తో చేసే దోశల కంటే తక్కువగా తీసుకున్న ఎక్కువసేపు స్టమక్ ఫుల్గా అనిపిస్తుంది. దీనిలో మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకుని అంతా కలిసేలా కలుపుకోవాలి. దోశ కోసం ఎర్రకారం తయారు చేసుకుందాం. ఏడెనిమిది ఎండుమిర్చిని తీసుకొని హాట్ వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకొని ఏడెనిమిది వెల్లుల్లి, కట్ చేసుకున్న రెండు ఆనియన్స్, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ సాల్ట్, ఒక చెక్క నిమ్మరసం వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కారం కోసం కాశ్మీరీ మిర్చి తీసుకుంటే తక్కువ ఘాటుతో మంచి రంగులో ఉంటుంది. ఇంట్లో వాడుకునే మిర్చి అయితే ఎక్కువ ఘాటుగా ఉంటుంది. ఆలు మసాలా కోసం ప్యాన్లో శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేగిన తర్వాత కరివేపాకు వేసుకుని వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువ వేగనవసరం లేదు, రెండు నిమిషాలు వేగితే సరిపోతుంది. దీనిలో పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఉడికించి స్మాష్ చేసుకున్న పొటాటోస్ వేసుకోవాలి. దీనిలో కొంచెం నీటిని వేసుకొని ఒక నిమిషం పాటు కుక్ చేసుకోండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకోండి. అంతే, ఆలు మసాలా రెడీ. దోశ వేయడం కోసం ఐరన్ పెనం కానీ కాస్ట్ ఐరన్ పెనం కానీ తీసుకుంటే దోశలు టేస్టీగా వస్తాయి. దోశ వేసిన తర్వాత ఫ్లేమ్ని లోలో అడ్జస్ట్ చేసుకొని బటర్, ఎర్రకారం వేసుకొని దోశ అంతా అప్లై చేసుకోవాలి. ఈ దోశకి గీ వేసుకుంటేనే బాగుంటుంది. దోశ చుట్టూ గీ వేసుకుని కొంచెం సేపు ఎర్రకారం ఫ్రై అయిన తర్వాత ఆలు మసాలా వేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మసాలా దోశ రెడీ. ఒక్కసారి మీరు బ్రౌన్ రైస్తో చేసిన దోశని టేస్ట్ చేయండి. వైట్ రైస్తో చేసిన దోశ కంటే ఎంతో టేస్టీగా ఉంటుంది, ఇంకా హెల్దీ కూడా. ఇప్పుడు మరో టేస్టీ దోశ వేసేద్దాం. దోశ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లోలో అడ్జస్ట్ చేసుకొని దోశ పైన బటర్ వేసి ఎర్రకారం కూడా వేసుకొని దోశ అంతా అప్లై చేసుకోవాలి. దీనిపైన ఎగ్ వేసుకోండి. మీకు కావాలంటే టూ ఎగ్స్ అయినా వేసుకోండి. పైన కొంచెం ఉల్లిపాయలు, కొత్తిమీర వేసుకోండి. ఫ్లేమ్ దోశ అంతా తగిలేలా పెనంను అడ్జస్ట్ చేసుకుంటే దోశ ఈవెన్గా రోస్ట్ అవుతుంది.
ఎగ్ దోశ ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకు తిప్పుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే egg dosa ready. Protein, fibre అధికంగా ఉండే ఈ దోశలను పిల్లలకు అప్పుడప్పుడైనా పెట్టడానికి ట్రై చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.